Suryapet జిల్లా పెన్ పహాడ్ పిఎస్ లో కానిస్టేబుల్ హోంగార్డుల మధ్య ఘర్షణ జరిగింది. మామూళ్ల పంపకాల్లో తేడాల్లో రావడంతో వివాదం తలెత్తింది. ఘర్షణ విషయం ఉన్నతాధికారులకు తెలియడంతో కానిస్టేబుల్ రవి, హోంగార్డ్ శ్రీనులను సస్పెండ్ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
పెన్పహాడ్ పిఎస్ లో కానిస్టేబుల్ అంటే పోలీసుల మధ్య ఘర్షణ చర్చనీయాంశమైందని చెప్పొచ్చు. అయితే ఆ పిఎస్ లో పనిచేస్తున్నటువంటి కానిస్టేబుల్ రవి, అదేవిధంగా హోంగార్డు శ్రీనుల మధ్య ఘర్షణ తలెత్తింది. అయితే ఇటీవల పిఎస్ పరిధిలో ఇటీవల ఇల్లీగల్ దందాలకు సంబంధించి వచ్చినటువంటి మామూళ్ళ సంబంధించి పంపకాల్లో తేడాలు రావడంతో గొడవ జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఇద్దరు పోలీస్ స్టేషన్లని బాహాబాహికి దిగడంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి అంటే ఆ తోటి పోలీసులు ఆ విషయం ఉన్నతాధికారులకు తెలియజేసినట్టుగా తెలుస్తా ఉంది. దీంతో విచారణ చేపట్టినటువంటి పోలీసు ఉన్నతాధికారులు వారిద్దరిని అంటే హోంగార్డు శ్రీనితో పాటు కానిస్టేబుల్ రవిని సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే గతంలో కూడా పిఎస్ సంబంధించి పోలీసుల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇటీవల మద్యం సిండికేట్ కావచ్చు, ఇల్లీగల్ సంబంధించిన బిజినెస్ ఏవైతే ఉన్నాయో ఆ బిజినెస్ వారి వద్ద మామూలు తీసుకొని రావడం, దప్పేదారికి సంబంధించి ఒకరు వ్యవహరించే వారని తెలుస్తా ఉంది. అది సదరు దప్పేదారి ఆ వాటాలు పంపకాలు చేయడం, అదేవిధంగా పంపకాలకు సంబంధించి కొన్ని తేడాలు రావడంతో గతంలో కూడా ఘర్షణ జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే పోలీసుల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడం, వారు సస్పెండ్ కావడం పెన్పహాడ్ మండలంలో కొంత చర్చనీయాంశమైందని చెప్పొచ్చు సునీత.
రైట్ కిరణ్.